హాయ్ అండి. సండే అనగానే పిల్లలు ఏదో ఒక వెరైటీ చేసి పెట్టి మమ్మీ అని చెప్పేసి అడుగుతారు కదా. ఇక నేనైతే ఈరోజు నాకు సండే అయినా సరే అర్జెంటుగా బ్లౌజులు కుట్టేది నేనైతే మిషన్ దగ్గరికి వెళ్ళాను. ఇక నేను వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 5:30 అయిందనమాట. రాగానే ప్లేట్లో చూశాను నేను. నాకైతే ఇది విచిత్రంగా అనిపించింది. ఏంటో ఇదని అడిగాను మావాడిని. ఇది సేమియా స్వీట్ అట. దీన్ని ఎలా చేశాడంటే పాలు, అలాగే పాలు వేడి పెట్టి అందులో కొంచెం మిల్క్ పౌడరు, కొంచెం మైదా పిండి, అలాగే పాల మీద ఉంటుంది కదా మీగడ, వీటన్నిటిని మరిగించి అందులో కొంచెం చక్కెర వేసి సేమ్యాలని వేయించి ఆ సేమ్యాలని ఈ స్వీట్ పైన వేసాడనమాట. ఇటు సైడు అటు సైడు మొత్తం సేమ్యాలు వేసాడు. వీడు ఈ వీడియోని యూట్యూబ్లో ఎక్కడో చూశాడట. ఈ స్వీట్ని ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇలా ట్రై చేశాడు. కానీ మొదటిసారి కదా, ఆయనకి చేయటం సరిగ్గా రాలేదు. ఈ సేమ్యాలన్నీ కొన్ని మాడిపోయాయి. కానీ స్వీట్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. నేను తిని చూశాను. కొంచెం పైన సేమ్యాలు కరకరలాడుతూ లోపల స్వీట్ మెత్తగా మనకి పాలకోవ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. మెత్త మెత్తగా కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక ఇందులో మనకు మొత్తం ఇటు వాటర్ లాగా కనిపిస్తుందా, అదేమో చక్కెర పాకం అనమాట. ఈ చక్కెరని పాకంలాగా చేసి ఆ సేమ్యాల పైన మొత్తం పోస్తే అది మంచిగా నానుతుందనమాట. నానుతున్న తర్వాత మనం స్వీట్ చేసుకున్న తర్వాత ఒక గంట తర్వాత తినాలట. తింటే చాలా టేస్టీగా ఉంటుందట. చూసారు కదా, పైన సేమియాలన్నీ కరకరలాడుతూ లోపలంతా స్మూత్గా ఉంది స్వీటు. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే వాడికి ఫస్ట్ టైం కాబట్టి అంతగా నీట్గా చేయటం రాలేదనమాట. నేను వచ్చేసరికి వీళ్ళు మొత్తం ఖతం చేశారు. లాస్ట్లో కొంచెం ఉంటే నేనే వీడియో తీసి పెడదామని చెప్పేసి పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఈ సేమియా స్వీట్ అనేది మీ అందరికీ ఎలా నచ్చిందో కింద కామెంట్ చేయండి. చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. ఒకసారి ట్రై చేస్తాను ఈ వీడియోని, ఎలా చేయాలి ఏంటనేది ట్రై చేసి ఖచ్చితంగా పెడతాను. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే చూడడానికి అలాగే తినడానికి కూడా చాలా చక్కగా ఉంది, వెరైటీగా అనిపించింది నాకైతే ఈ స్వీటు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఇంతవరకు మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి మా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని చివరి వరకు క్లిక్ చేయకుండా చూడండి, వాచ్ అవర్ కూడా చాలా ముఖ్యం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. ఈ సమ్మర్లో మాత్రం మా వాడైతే యూట్యూబ్లో చేసి ఏదో ఒక వెరైటీ ఖచ్చితంగా చేస్తూనే ఉంటాడు.